Srikalahasti H D S hospital development society సభ్యునిగా జనసేన పార్టీకి చెందిన కుమార్ నియామకం. ఈ సందర్భంగా కుమార్ స్థానిక ఎమ్మెల్యే, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మరియు పార్టీ నాయకుడు కొట్టేసాయికి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ అవకాశం ఇచ్చిన నేను అందరికీ రుణపడి ఉంటాను. Srikalahasti హాస్పిటల్ను ఒక సమర్థవంతమైన మల్టీ స్పెషాలిటీ స్థాయి హాస్పిటల్గా మార్చేందుకు నా పూర్తి సామర్థ్యంతో కృషి చేస్తాను. స్థానిక ప్రజలకు అత్యుత్తమ ఆరోగ్య సేవలు అందించడం కోసం నిరంతరం పాటుపడతాను అని తెలిపారు. Srikalahasti area hospital development committee తొలిసారి సమావేశం. Srikalahasti area hospital development committee chairman Srikalahasti శాసనసభ్యుడు బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి హాస్పిటల్ నందు ఏర్పాటు చేయవలసిన వసతులు మరియు ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి కావలసిన మౌలిక వసతులపై చర్చించి దాతలు మరియు ప్రభుత్వ సహకారంతో కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ను అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో సభ్యులు వినయ్ కుమార్, సుమతి, రమేష్ బాబు, కుమార్ మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు. Srikalahasti శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి స్నేహితుడు ఆశ్రయ ఇన్ఫ్రా అధినేత డివిఎస్ శ్రీధర్ వర్మ ఐదు లక్షల రూపాయలకు హాస్పిటల్కు అవసరమైన పరికరాలను అందించారు. దాతృత్వాన్ని చాటుకున్నారు. వారికి హాస్పిటల్ తరపున, ప్రజల తరపున ధన్యవాదాలు తెలిపారు.